హలో అండి, ఇది నిజంగా జరిగినటువంటి ఒక రైటర్ స్టోరీ. అతని పేరు విరించి. ఇప్పటికే మూడు గంటలైంది. విరించి పెన్ను పేపర్ పట్టుకుని ఒక్క ముక్క కూడా రాయలేకపోయాడు. ఏం రాయాలి, ఏం రాసినా నచ్చట్లేదే అతనికి. రాయడం, పేపర్ చించేయడం ఇప్పటికే రెండు నెలలు దాటిపోయింది. ఇంకో ఇరవై రోజుల్లో ప్రొడ్యూసర్కి కథ ఇవ్వాలి. ఈ సినిమా కూడా లేకపోతే రోడ్డు మీదే పడాల్సిందే. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో వరుస హిట్లతో దూసుకుపోయిన తను ఒక్కసారిగా తలకిందలైపోయింది తన జీవితం. నాలుగు వరుస వరుసగా ఫ్లాప్లు. లోన్ తీసుకొని కొనుక్కున్న ఫ్లాట్లకి ఈఎంఐలు కట్టలేకపోతూ ఉన్నాడు. కారు మా నడపడం మానేశాడు. అసలు వాడటమే లేదు. రెండు సంవత్సరాలు ఖాళీ తర్వాత వచ్చిన అవకాశం. లో బడ్జెట్లో హర్రర్ థ్రిల్లింగ్ మూవీస్ కథలు కావాలని డైరెక్ట్ ఒక ప్రొడ్యూసర్ చెప్పాడు. ఇప్పుడే అదే ట్రెండ్ నడుస్తుంది అంటూ ఉన్నాడు. అంతకు ముందు అలాంటి కథలు రాసిన అనుభవం లేదు. అయినా డబ్బు లేక ఒప్పుకున్నాను అన్నాడు విరించి. రూమ్ తలుపు పెట్టుకొని రాత్రి పగలు ఆలోచిస్తూ ఉన్నాడు. అయినా ఏమీ తట్టట్లేదు విరించికి. అప్పటికి కొన్ని ఇంగ్లీష్ సినిమాలు, ఆ తర్వాత తమిళ సినిమాలు, హిందీ సినిమాలు అన్నీ చూస్తూ ఉన్నాడు. ఊహవన్నీ కూడా ఏవీ నచ్చట్లేదు విరించికి. ఇక ఇంట్లో ఉంటే కుదరదని, ఎక్కడికైనా దూరంగా వెళ్లాల్సి వస్తుందని ఆలోచించుకొని వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఏదైనా కథ రాసుకోవచ్చని ఢిల్లీలో ఉన్న తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్దామని బయలుదేరాడు. వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామంటూ బయలుదేరాడు. ఆ తర్వాత ట్రైన్లోకి వెళ్ళి కూర్చున్నాడు విరించి. ట్రైన్లో రకరకాల వ్యక్తులు, కొందరు కొందరు ఫ్యామిలీతో వస్తే మరికొందరు ఒంటరిగా తన భోగిలో చాలా మంది హిందీ వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. విరించి వారికి ఏమీ హిందీ అర్థం కాలేదు. కానీ తిరిగి మాట్లాడదామన్నా అర్థం కాలేదు. అలాంటి విరించికి ఒక ఆనందరావు అని ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ పరిచయం అయ్యాడు. ఢిల్లీలో ఉన్న తన కూతురు ఇంటికి వెళ్తున్నానని చెప్పాడు. విరించి తనను తాను పరిచయం చేసుకున్నాడు. వారు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఆ మాటల్లోనే తన ఒక హర్రర్ థ్రిల్లింగ్ స్టోరీ రాయాలనుకుంటున్నాడని చెప్పాడు. మీరు ఫిజిక్స్ ప్రొఫెసర్ కదా, కాబట్టి ఒక ప్రశ్న అడుగుతాను. దయ్యాలు ఉంటాయా, అసలు ఉన్నాయా అని కుతూహలంగా అడిగాడు విరించి. మన కంటికి కనిపించేవన్నీ త్రీ డైమెన్షన్లలో ఉంటాయి. ఈ విశ్వంలో లెవెన్ డైమెన్షన్లు ఉన్నాయని అంటారు. ఈ లెక్క దయ్యాలు దయ్యాలు ఫోర్త్ డైమెన్షన్లో ఉండొచ్చని నా అభిప్రాయం అన్నాడు ఆనందరావు కళ్ళజోడు సరిచేసుకుంటూ. ఆ తర్వాత దయ్యాలున్నాయని నమ్ముతావా నమ్మవా అని మళ్ళీ అడిగాడు. నేను దయ్యాలున్నాయని నమ్ముతాను.
ఎందుకంటే చాలా విషయాలు నా జీవితంలో జరిగాయి. కానీ దయ్యాలు ఉన్నాయని విన్నాను, కానీ నా కళ్ళతో నేను ఎప్పుడూ చూడలేదు అన్నాడు. అయితే నేను కూడా చాలా విన్నాను, అవన్నీ కట్టుకథలు. ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ అయి ఉండి దయ్యాలు నమ్ముతారా? మీరు అసలు మూఢనమ్మకాలను ఖండించాల్సిన మీరు కూడా ఇలాంటివి నమ్మితే ఎలాగండి? విరించి కొంచెం అసహ్యంగా అన్నాడు. నేను ఊరికే నమ్మట్లేదు. నా చిన్నప్పుడు మా అన్నయ్యకి దయ్యం పట్టి చనిపోయాడు. ఆ తర్వాత చాలా మంది దయ్యాల వల్ల చనిపోయిన వారు నాకు తెలుసు. అయితే సైన్స్ ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా ఏదో కారణంతో చనిపోతే అది దయ్యం వల్లనే అని అనుకుని మీకు ఫిజిక్స్ చెప్పడానికి కొంచెం కూడా అర్హత లేదు. మీరు ఆ జాబ్కి రిజైన్ చేసి గుడి ముందు పూలు కట్టుకొని అమ్ముకోండి అన్నాడు ఆవేశంతో విరించి. ఆనందరావు ప్రశాంతంగా, సైన్స్ కనుక్కోలేనివి చాలా ఉన్నాయి, వాటిలో కూడా ఇది ఒకటి అన్నాడు. ఓకే, అన్నయ్య దయ్యం పట్టి చనిపోయాడు అన్నావు కదా, ఏ కారణంతో దయ్యం పట్టింది, ఎలా పట్టింది అని అడిగాడు విరించి. వాటికి కారణాలు ఉండవు. అవి ఉన్న దారిలో మనము తెలియకుండా వెళ్ళినా లేదా అటు సైడ్ నడిచినా సరే వాటికి కారణాలు లేకుండా పట్టేస్తూ ఉంటాయి. మనము ఎటువైపు వెళ్తున్నాం ఏంటి అని ఆచిచూచి ఎంత జాగ్రత్తగా నడిచినా సరే మన కర్మ ప్రకారం అలాంటివి జరుగుతూ ఉంటుంది అన్నారు. కొంతమంది నలభై నలభై తొంభై ఏళ్ళు వచ్చే వరకు కూడా బతుకుతారు. కొంతమంది పాతికేళ్లకే యాక్సిడెంట్తో పోతారు. కొందరు రకరకాల రోగాలతో ఆయుష్ తీరక ముందే చనిపోతూ ఉంటారు. కొందరు పుట్టిన కొన్ని గంటల్లోనే చనిపోతారు. ఎందుకు? అదంతా కూడా వాళ్ళ కర్మ ప్రకారం చావు ఏ రూపంలో అయినా కూడా రావచ్చు. అది దెయ్యం కావచ్చు లేదా ఇంకేదైనా కావచ్చు అని ఆనందరావు తాపీగా చెప్పాడు. అంటే మన ఆయుష్ తీరితే దెయ్యం కూడా ఒక మీడియంగా మారి ఏ కారణం లేకుండా చంపుతుందన్నమాట. Just like for accident. Yes, అవును, ఎగ్జాక్ట్లీ అన్నాడు ఆనందరావు. Your uneducated stupid అన్నాడు. ఏంటి అలా అంటున్నావు? నీకు దయ్యాలంటే భయమా లేదా అసహ్యనా? నీకు దయ్యాలంటే నచ్చవా అని అడిగాడు ఆనందరావు. చూడు, దయ్యాలను చూసామని వాటితో మాట్లాడతామని రకరకాల కథలు వింటూ ఉంటాం కదా. అయితే నిజమో కాదో మన మన వరకు వచ్చే వరకు తెలియదు. అయితే ఫారెస్ట్ కంట్రీస్లో సియాన్స్ అనే ఒక ప్రక్రియ ద్వారా, ఒక మీడియా ద్వారా ఆత్మలతో మాట్లాడతారు తెలుసా నీకు? ఫారిన్ కంట్రీస్లో దీని గురించి నీకేం తెలుసు? చనిపోయిన తర్వాత జీవితం ఎలా ఉంటుందో వాటిని అడిగి తెలుసుకుంటూ ఉంటారంట. ఇంకా అక్కడ పారానార్మల్ రీసెర్చ్ సెంటర్లు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి ఇంటర్నెట్లో వెతికితే దొరుకుతుంది అన్నాడు ఆనందరావు. ఇంటర్నెట్లో ఇంటర్నెట్లోనా? ఎగతాళిగా నవ్వాడు విరించి. కరెక్టే, ఇంటర్నెట్లో దొరికే ఫోటోలు వీడియోలు నైంటీ నైన్ పర్సెంట్ ఫేక్ ఉంటాయని నేను కూడా ఒప్పుకుంటాను. కానీ నిజానికి ఒక్క పర్సెంట్ ఉన్నా చాలు కదా మన నమ్మకాలు మార్చుకోవడానికి, సంజాయిస్తున్నట్లుగా అన్నాడు ఆనందరావు. ఆ ఒక్క ఆ ఒక్క పర్ఫార్మెన్స్ కూడా ఫేక్ అయితే అన్నాడు. అంటే నెట్లో దొరికేవన్నీ కూడా నిజాలు కాదు, అబద్ధాలు కాదు, వ్యూస్ కోసం అలా పెడుతుంటారని అనుకుంటూ ఉన్నావా? సరే, నేను చెప్పేదంతా ట్రాష్ అనుకో, కానీ నువ్వు రాసే సినిమాకి కథ ఇది పనికొస్తుంది చూడు, ఒకసారి సెర్చ్ చేయి ఆన్లైన్లో అన్నాడు. సరేలే, ఇంకా వాటి గురించి వదిలే, నాకు నిద్రొస్తుంది, నేను పడుకుంటాను అన్నాడు ఆనందరావు. ఆ తర్వాత ఆనందరావు బెర్త్ సర్దుకుని పడుకున్నాడు. ఆనందరావు పడుకున్న తర్వాత విరించి కూడా పై బర్త్కి ఎక్కి పడుకున్నాడు. పడుకున్నాడు కానీ విరించి మెదడులో రకరకాల ఆలోచనలు, ఏం రాయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. రెండు గంటలు గడిచింది. ఎంతసేపటికి నిద్ర రాకపోవడంతో కిందకు దిగాడు విరించి. ఆ తర్వాత కిందకు దిగి ఆనందరావుతో సహా అందరూ పడుకున్నారు. అది గమనించిన విరించి చూసి ఇంకా ఒంటరిగా అక్కడ ఉండలేక జేబులో చేయి పెట్టి చూసుకున్నాడు. చూస్తే సిగరెట్ ప్యాకెట్లు అయిపోయాయి. సరిగ్గా వచ్చి డోర్ దగ్గర నిల్చున్నాడు. తిండి లేకుండా రోజంతా ఉండగలడు, కానీ సిగరెట్ లేకుండా గంట కూడా ఉండలేడు. ఇందాక స్టేషన్లో తీసుకున్నందుకు తను తానే తిట్టుకున్నాడు విరించి. నిద్ర రాక డోర్ దగ్గరకు వెళ్ళి నిల్చున్నాడు. చల్లని గాలి రివ్వున తాకింది విరించిని. అలాగే బయట చీకట్లో చూస్తూ నిల్చున్నాడు. ఏం గురు, నిద్ర పట్టట్లేదా అని వినిపించడంతో వెనక్కి తిరిగాడు. ఒక ఐదున్నర అడుగుల వ్యక్తి మాసిన బట్టలతో చెదిరిన జుట్టుతో కూలి పని చేసుకునేవాడ్లా ఉన్నాడు. నాకు కూడా నిద్ర పట్టలేదు గురు, అందుకే ఇటు అటు తిరుగుతున్నా అని చెప్పాడు. అయితే విరించి అవును అన్నాడు. జేబులో సిగరెట్ తీసి కాల్చుకోవడం అంటే కాల్చడం విరించి చూశాడు. సిగరెట్ చూడగానే విరించికి ప్రాణం ఒక్కసారిగా లేచినట్టొచ్చింది. అయితే తను తాగే బ్రాండ్ అదే, తనకు కూడా ఇస్తాడేమో అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. అడగలేకపోయాడు. కానీ అతను మాత్రం సిగరెట్ ఇచ్చాడు. తన అగ్గిపుల్లతో సిగరెట్ ని వెలిగించాడు. విరించి ప్రాణం లేచి వచ్చినట్టయింది. గుండె నిండా పొగ పీల్చు పీల్చుకుని తలుపు నుండి బయటకు వదిలాడు. ఎక్కడికి గురు అన్నాడు. ఢిల్లీకి. ఏం పని మీద వెళ్తున్నారు? ఏం పని లేదు, ఊరికే ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా అన్నాడు. మంచిది మంచిది, ఏం పని చేస్తుంటావు గురు అన్నాడు. నేను రైటర్ని. అంటే సినిమాకి కథలు అలాంటివి రాస్తూ ఉంటాను గురు అన్నాడు.
ఆ తర్వాత సరే గాని సినిమా కథలు రాస్తూ ఉంటావా? అవును అవును గురు, నాకు సినిమాలంటే చాలా పిచ్చి. ఇంతకీ సినిమా కథలు రాసావు కదా, ఎలాంటి కథలు రాస్తూ ఉంటావు గురు? నేను రాసేది వాసుకి తొలకరి సుందరి. అదేం కథ గురు, అదేం స్టో పేరు అలా ఉంది, వినడానికి ఒక రకంగా ఉందే అన్నాడు. నేను తెలుగు సినిమాలు పెద్దగా చూడను, తమిళం మలయాళం వంటివి చూస్తూ ఉంటాను, అవే నాకు ఎక్కువగా నచ్చుతాయి. ఓ అవునా అంటూ కాలిపోయిన సిగరెట్ ని డోర్ నుంచి బయటకు విసిరాడు విరించి. ఇంకో సిగరెట్ కావాలా గురు? నెక్స్ట్ నెక్స్ట్ స్టాప్ రావడానికి ఇంకో రెండు గంటలు టైం పడుతుంది అంటూ సిగరెట్ ని తీసి విరించికి వెలిగించి ఇచ్చాడు. విరించి సిగరెట్ అంటే ఇష్టం కదా, మరి కాదనలేకపోయాడు. మర్చిపోయాను మర్చిపోయాను నా పేరు భోస్లే. మీ పేరేంటి గురు? విరించి చెప్పాను కదా గురు, సినిమా కథలంటే మంచి రొమాన్స్ ఉంటాయా అన్నాడు. అలాంటి కథలు కాదు, నాకు ఒక హర్రర్ థ్రిల్లింగ్ స్టోరీ కావాలి ఇప్పుడు అన్నాడు. హర్రరా? అయినా అలాంటి ఎవరు ఎవరు చూస్తారు గురు ఇలాంటి సమయంలో? అంటే జనరేషన్ మారింది కదా అన్నాడు. అయితే ఇప్పుడున్న వాళ్ళకి ఎక్కువగా రొమాన్స్ ఇలాంటివి కావాలి. నా దగ్గర కొన్ని స్టోరీస్ ఉన్నాయి చెప్పనా అని పళ్ళు ఎక్కిరించారు. పళ్ళు చూస్తే గారి పట్టినట్టుగా ఉన్నాయి, కానీ అస్సలు నచ్చడం లేదు విరించి కాదు. గురు మీరేమనుకోకపోతే నేను కూడా ఒక మంచి కథ చెప్తా గురు, అవసరమైతే వాడుకోండి అన్నాడు. విరించి అదేం పట్టించుకోకుండా చేతిలో ఉన్న సిగరెట్ వెలిగించి డోర్ నుంచి బయటకు చూశాడు. మా ఫ్రెండ్ చంద్రకాంత్ గాడి పక్కింట్లో పక్క ఇంట్లో ఆంటీలతో లవ్ స్టోరీ చెప్పమంటావా గురు అన్నాడు. మంచి థ్రిల్లింగ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నారు నవ్వి. అవునా అంటూ మొహం అలా తిప్పుకున్నాడు విరించి. ఎందుకంటే తన గార కట్టిన పళ్ళు ఈ విరించికి అస్సలు నచ్చలేదు. ఇక విరించి సిగరెట్ ని పక్కకు పడేసి నేను వెళ్ళి పడుకుంటాను గురు, నాకు నిద్ర వస్తుంది అన్నాడు. అవును గురు, ఇంకొద్దిసేపు ఉంటే మంచి స్టోరీ చెప్పేదాన్ని. ఓకే గురు, గుడ్ నైట్ అన్నాడు. విరించి అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడు. టైం చూసుకుని ఒంటి గంట అయింది. కానీ గురు మీరు ఇంకో రెండు గంటలు గంటలే నిద్రపోతారు. ఏం అన్నాడు విరించి. ఎందుకంటే రెండు గంటల్లో ఈ ట్రైన్ పట్టాలు తప్పుతుంది అన్నాడు. నీకెలా తెలుసు? నాకు ఇవన్నీ తెలిసిపోతుంటాయి గురు, ఎలా అని అడగకండి ప్లీజ్ అన్నాడు. బిషై అనే ఊరు దగ్గర బిషై అనే ఊరు దగ్గర ట్రైన్ పట్టాలు తప్పుతుంది. అప్పుడు మనకు చాలా టైం దొరుకుతుంది. అప్పుడు మీకు నేను వచ్చి మంచి కథను చెప్తాలే అన్నాడు. అంటే నువ్వు దొంగలా? నువ్వు దొంగవా లేదా ముఠాలో? ఎవరు నువ్వు? ముఠా గ్యాంగ్ చెందిన వాడివా? అందరినీ చంపాలనుకుంటున్నావా ఏంటి అన్నాడు. అయ్యో గురు, ఎందుకలా మాట్లాడుతున్నారు? అలాంటి వాడిని అలా అనకండి, నేను చాలా మంచివాడిని, నేను చారిస్ట్ కాదు అన్నాడు. అయితే ట్రైన్ పట్టాలు తప్పుతుందని నీకెలా తెలుసు అన్నాడు. అది మాత్రం అడగండి గురు, నాకు అన్ని అలా తెలిసిపోతుంటాయి అంతే అన్నాడు.
అయితే ఇతనికి ఏదో పిచ్చి పట్టినట్టుందిలే, ఏదో వాగుతున్నాడు గాని మనం వెళ్ళి పడుకున్నాం అని లారెన్స్ వెళ్ళి హ్యాపీగా నిద్రపోతాడు. నిద్రపోగానే లారెన్స్ కి ఫుల్ గా నిద్ర పట్టేస్తూ ఉంటుంది. ఆ తర్వాత కొద్దిసేపటికి తలకు ఏదో బలంగా తగిలేసరికి కళ్ళు తెరిచాడు విరించి. అందరూ ఆకారాలు చేస్తూ అరుస్తూ పరిగెత్తుతూ ఉన్నారు. కొందరు దెబ్బలు తగిలి పైకి లేవలేక మూలుగుతూ ఉన్నారు. ఇంకొందరు వేరే వాళ్ళు బయటకు వెళ్ళడానికి సహాయం చేస్తూ ఉన్నారు. విరించి నెమ్మదిగా కిందకి దిగాడు. తలకు తగిలిన దెబ్బకు తల దిమ్ముగా ఉంది, మెడ పట్టేసింది. కిందకు దిగగానే కళ్ళు బయలు కమ్మినట్టు కనిపించింది. కొద్దిసేపటికి తెరుచుకొని నెమ్మదిగా ట్రైన్ బయటకు వచ్చాడు. చుట్టూ చీకటి, వర్షం పడి మొత్తం బురదగా ఉంది. అయితే తమ భోగి మాత్రం కొద్దిగా వైపు వాలి ఉందంతే. అందులో ఎక్కువగా ప్రమాదం జరగలేదు అదృష్టవశాత్తు. అయితే పోలీసులకి ఫోన్ చేద్దామని ఫోన్ తీశాడు. కానీ సిగ్నల్ లేదు. ఫోన్లో టార్చ్ లైట్ వేసి చూసేసరికి చుట్టూ పంట పొలాలు ఉన్నాయి. కొద్ది దూరంలో బోర్డుపై భీష్మ అనే అక్షరాలు కనపడ్డాయి. విరించి ఆశ్చర్యపోయారు. ఏడుపులు అయితే ఏడుపులు ఇలాంటివి తప్ప ఏమీ వినిపించడం లేదు. అంతా గందరగోళంగా ఉంది. ఏమైనా సహాయం చేద్దామంటే తన మెడ పట్టేసింది. తల తిప్పలేని పరిస్థితి. విరించి మెడను పట్టుకుని అటు ఇటు తిప్పడానికి ప్రయత్నం చేశాడు. అంతలోనే ఒక చేయి తన భుజం మీద పడడంతో ఒక్కసారిగా వెనక వైపు తిరిగాడు విరించి. ఏం గురు, ఎలాగున్నావు? నేను చెప్పాను కదా ట్రైన్ పట్టాలు తప్పుతుందని, మెడ పట్టేసినట్టుంది అన్నాడు నవ్వుతూ భోస్లే. విరించి భోస్లేను అలాగే చూస్తూ, నువ్వు చెప్పేది నిజమే, కానీ నీకెలా తెలుసు అలా జరుగుతుందని అని ఆశ్చర్యంగా అడిగాడు. అయితే చెప్పాను కదా గురు, మాకు తెలిసిపోతాయని. అయినా ఇక్కడ ఎందుకు గురు, దగ్గరలో మా ఇల్లుంది, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం, పైగా నీకు కథ కూడా చెప్తానులే. కానీ విరించి దానికి ఒప్పుకోలేదు. రాగురు వెళ్దాం, పర్లేదు, ఎందుకంటే ఇక్కడ చాలా మంది అరుపులు కేకలు, నువ్వు విసిగిపోయినావు కాబట్టి ఇంకా నీకు రెస్ట్ అవసరం, కంపల్సరీ రెస్ట్ తీసుకోవాలి, నువ్వు వెళ్దాం రా అంటూ పిలిచారు. అయితే సరే అని విరించి తనతో పాటే బయలుదేరాడు. జాగ్రత్త గురు, వాన పడింది కదా, పురుగులు పుట్రలు అన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి, చూసుకునిరా అన్నాడు. మీ ఇల్లు ఇక్కడేనా అన్నాడు విరించి. ఇంకో రెండు కిలోమీటర్లు నడిస్తే వస్తుంది గురు అన్నాడు. కొద్దిగా ఓపిక తెచ్చుకోండి, ఈలోపు నా జీవితంలో నిజంగా జరిగిన కథ చెప్తా అన్నాడు. విరించి ఏం మాట్లాడలేదు. అతనికి ఆశ్చర్యంతో పాటు కొద్దిగా భయం కూడా కలిగింది. ఒక పక్క మెడ నొప్పి భరించలేక అలా మూలుగుతూ వెళ్తూ ఉన్నాడు. గురు, మూడు సంవత్సరాల క్రితం ఏమైందంటే, నేను నా దోస్తు చంద్రకాంత్ గాడు ఒక బిల్డింగ్ దగ్గర ఎప్పుడు కూలి పని చేసుకుని రోజంతా కష్టపడి సంపాదించుకుని రాత్రి వెళ్ళి ఫుల్గా మందేసి పడుకునేవాళ్ళం. మందేసిన తర్వాత ఊరికే ఉంటామా, అటు సైడ్ వస్తూ పోతున్న వాళ్ళని రకరకాల వేషాలు వేసుకొని దయ్యాలు భూతాలు లాగా నటిస్తూ అరుస్తూ ఉండేవాళ్ళం. దాంతో అక్కడున్న వాళ్ళు బెదిరుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా చంద్రకాంత్ గారు ఒక షాడిస్ట్ బుద్ధి గురు అని అడుగుతూ చెప్తూ ఉండేవాడు. ఆ తర్వాత కొంచెం సేపు బాగా మాట్లాడుకున్నాం. మాతో తెలియకుండానే గొడవ పట్టుకుంటూ ఉన్నాం. అప్పుడప్పుడు గొడవ పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఒక రోజు రాత్రి మా ఓనర్ వాళ్ళు టెర్రస్ పైకి వచ్చారు. వచ్చిన తర్వాత కొద్దిసేపు బాగానే ఉన్నారు, బాగా మాట్లాడుకున్నారు. ఆ తర్వాత గొడవ పెట్టుకున్నారు. వాళ్ళ మాటల్లో తెలిసింది ఏంటంటే గురు, ఓనర్ గారికి వేరే అమ్మాయితో సంబంధం ఉంది. ఆమెను వదిలేయమని ఓనర్ భార్య ఏడుస్తుంది. అతడు ఇద్దరిని చూసుకుంటానని బుజ్జగిస్తూ ఉన్నాడు. ఆమె వినడం లేదు. వారిద్దరి మధ్య మాట మాట పెరిగి చంద్రకాంత్ గాడు ఆ గొ గొడవంతా సెల్ ఫోన్ లో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. ఆ గొడవలో ఓనర్ ఆమెను బిల్డింగ్ పైనుంచి కిందకు దూసి చంపేశాడు. ఆ తర్వాత నా భార్య పైనుంచి కింద కాలు జారి పడిపోయిందని పేపర్లో వచ్చింది. తర్వాత మేమిద్దరం ఓనర్ దగ్గరికి వెళ్ళి జరిగినంత రికార్డ్ చేశామని చూపించాం. మాకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇచ్చాడు. తర్వాత ఇల్లు కూడా ఇచ్చాడనమాట. ఇంకా అందరం ఆ ఇంట్లోనే ఉన్నాం. కొన్ని రోజులకి ఓనర్ ఆమె ఒకరిని లవ్ చేసి పెళ్లి చేసుకొని వచ్చాడు. అయితే అందరం కలిసి ఆ ఇంట్లోనే ఉన్నారు. ఒక రోజు నేను బాగా తాగి ఇంట్లోకి వెళ్తుంటే ఇంటి పైన ఏదో ఆకారం తిరుగుతున్నట్లు కనిపించింది. చూస్తుంటే దెయ్యంలాగానే ఉంది. అది నా చంద్రకాంత్ గాడి పని అనుకున్నాను. మందు ఎక్కువైందిలే వీడికి అని భయపెడ్డా భయపెడ్డానికి ఇలా చేస్తుంటాడులే అనుకుని తిరిగి రూమ్ లోకి వచ్చేస్తాను. వచ్చేసిన తర్వాత చూస్తే అక్కడ నిజంగా చంద్రకాంత్ పడుకున్నాడు. అంటే పైన ఎవరున్నట్టు అని ఆలోచిస్తూ ఉన్నాను. మరుసటి రోజు రాత్రి చంద్రకాంత్ గాడు ఫుల్గా తాగి ఎవరినైనా భయపెడదామా అంటూ రోడ్డు మీదకు వెళ్ళాడు. దెయ్యంలా ముసుగు వేసుకుని ఒక చెట్టు పక్కన నిల్చున్నాడు. రోడ్డు మీద ఒక అమ్మాయి వస్తూ కనిపించింది. నేను సైగ చేశాను. వాడు ముసుగుతో ఆమె ముందుకు దూకాడు. నేను రకరకాల శబ్దాలు చేశాను. నా చావుని మీ జల్సాలాటికి ఆడుకుంటూ ఉన్నారా అని గట్టిగా అరవడం స్టార్ట్ చేసింది. అప్పుడే మాకొక్కసారిగా భయమేసింది. ఆంటీ చనిపోయింది కదా, ఆంటీని దయ్యమే వచ్చినట్టుంది అని అనుకున్నాం. ఇంకా సిగరెట్ వెలిగిస్తూ, ఆ మళ్ళీ స్టార్ట్ చేసావా సొల్లు చెప్పడం అన్నాడు. సొల్లు కాదు గురు, నీ మీదొట్టు. ఆ తర్వాత చాలా సార్లు దయ్యం మాకు కనిపించింది. అదే విషయం మా ఓనర్కి చెప్పాం. అతను నమ్మలేదు. కొన్ని రోజులకు మా ఓనర్ మా ఓనర్కి సహాయం చేసిన పోలీస్ కూడా బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. జీవితంలో ఏదో బాధ లేనివాడు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు చెప్పు గురు అన్నాడు.
అర్థం కాలేదు. అయినా నమ్మలేదు. నమ్మలేదా? సరే నువ్వు నమ్మవలే అంటూ ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి మా ఓనరు లవర్ను ఇద్దరు కూడా పెద్ద పెద్ద మంత్రగత్తెలు తీసుకొచ్చి ఇంట్లో పూజ చేసించారు. పూజ చేసినప్పటి నుంచి ఇంకా ఎక్కువైపోయాయి. ఆ తర్వాత తను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయికి కూడా ఆ ఇంట్లో దయ్యం కనిపించడం మొదలుపెట్టింది. దీంతో ఆమె ఇంట్లో నుండి వెళ్ళిపోతానని ఓనర్ని బతిమలాడింది. ఆయన అవన్నీ పిచ్చి పిచ్చి నమ్మకాలు, నువ్వేం భయపడకు అంటూ కొట్టిపడేశాడు. ఆ తర్వాత సరే కూడా నవ్వలేకపోతూ ఉన్నావా ఏంటి అన్నాడు. సరే గాని ఆ తర్వాత దయ్యం వెళ్ళిపోయిందా ఉందా, ఏం జరిగింది చెప్పు అన్నాడు. మీకు కథలంటే భలే ఇంట్రెస్ట్ కదా గురు అన్నాడు. అవును మరి డైరెక్టర్ని కదా, ఇంట్రెస్ట్ గానే ఉంటుంది అన్నాడు. అవును గురు, వెళ్ళిపోలేదు సరికదా అప్పటి నుంచి ఎక్కువ అయిపోయింది టార్చరు, ఎక్కడంటే అక్కడ బెదిరించడం ఇవన్నీ జరిగిపోతూ ఉన్నాయి. అయితే ఇంకొక విషయం గురు, ఒక రోజు బాగా తాగి మేము పడుకుని ఉన్నాం. అప్పుడే ఓనర్ వాళ్ళ భార్య వచ్చి, అంటే దయమైన తను మమ్మల్ని తరుముతూ ఉంది. మేము పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాం. అలా వెళ్తూ ఉంటే మాకు ఒక ట్రైన్ దగ్గర పట్టాలకి కాళ్ళు విరుక్కుపోయాయి. ఇరుక్కుపోవడంతో కాళ్ళు బయట ఎంత తీసినా రావలేదు. రాలేకపోయేసరికి ఇక అంతలో ట్రైన్ వచ్చి మా కా మమ్మల్ని నుజ్జు నుజ్జు చేసింది. చల్లా చెదరుగా పడిపోయాం. ఆ తర్వాత రెండు నిమిషాలకు మెలకువ వచ్చి చూస్తే మేమిద్దరం చనిపోయాం అన్నాడు. అప్పుడు ఒక్కసారిగా విరించికి భయమేసింది. ఓ అవునా అంటూ భయపడ్డాడు. ఏం భయపడకు, నిజం చెప్పు, నువ్వు దయ్యంవా? ఇంతసేపు నాతో మాట్లాడిన దయ్యాలా అన్నాడు. అవును, అందరికీ కనిపించాం, రాక్షసు గర్భంలో పుట్టిన వాళ్ళకి మాత్రమే కనిపిస్తాం గురు అన్నాడు. అయితే మా నుంచి తప్పించుకోవడం ఇంకా నీ వల్ల కాదు అని విరించిని తరమడం మొదలు పెట్టాడు. ఆ తర్వాత విరించి కూడా అదే విధంగా అక్కడ ట్రైన్ మధ్యలో ట్రాక్ లో విరుక్కుపోయి నుజ్జు నుజ్జుగా అయిపోయాడు. పది నిమిషాల తర్వాత లేచి చూస్తే తన శవం అక్కడ పడింది. తను ఆత్మ మాత్రం పైకి లేచింది. ఒక్కసారిగా సడన్ గా ట్రైన్ లో గట్టిగా అరిచి విరించి పైకి లేచాడు. అమ్మో, ఇది కలనా నిజమేమో అనుకున్నా అంటూ భయపడిపోయాడు. అందరూ ట్రైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వడం మొదలు పెట్టారు. ఎందుకు ఇలా నవ్వుతున్నారు, నాకేదో పీడకల వచ్చింది అని విరించి అన్నాడు. ఇలా విరించి ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఇంతకీ మీలో దయ్యాలు ఉన్నాయంటారా లేదంటారా? కమెంట్ సెక్షన్ లో చెప్పండి. విరించి కల కన్నాడు కదా, ఈ కల తను నిజంగా దయ్యాలున్నాయని నమ్ముతాడా ఇప్పటికైనా, లేదా అది కూడా ఒక కల ఒక భ్రమ అని అనుకుంటూ ఉంటాడా? ఇలా విరించి ప్రయాణం ట్రైన్ లో కొనసాగుతూ ఉంది. ఇప్పటి వరకు నేను కలనన్నా కూడా కల, అమ్మయ్య ట్రైన్కి ఎలాంటి పట్టాలు తప్పలేదు, ట్రైన్ సేఫ్ గా ఉంది, మేము కూడా సేఫ్ గా ఉన్నాం అని సంతోషంగా ముందుకు వెళ్ళాడు విరించి.